శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ కాంగ్రెస్ లో చేరారు సిఎం రేవంత్ రెడ్డి ఆయనకు కండువ కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు ఆయనతో పాటు పలువురు అనుచరులు కాంగ్రెస్ పార్టీలో చేరారు దీంతో హస్తం పార్టీలో చేరిన బారాస ఎమ్మెల్యేల సంఖ్య తొమ్మిదికి చేరింది ఇప్పటికే రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌ గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి చేవెల్ ఎమ్మెల్యే కాళే యాదయ్య కరతాబాద్ శాసనసభ్యుడు దానం నాగేందర్ భద్రాచలం శాసనసభ్యుడు తల్లం వెంకట్రావు స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాంగ్రెస్లో చేరారు ఎమ్మెల్యే గాంధీతో పాటు శరలింగంపల్లి కార్పొరేటర్ నాగేంద్ర యాదవ్ మియాపూర్ కార్పొరేటర్ ఉప్పలపాటి శ్రీకాంత్ చందానగర్ కార్పొరేటర్ మంజుల రఘునాథ్ రెడ్డి హైదర్నగర్ కార్పొరేటర్ నారణి శ్రీనివాస్ తదితరులు కాంగ్రెస్ పార్టీలో చేరారు